తోడేమో ఫ్యూల్ ఆన్ the fire మన సనపల్ గారు. ఓకే, ఒక ఇంకా ఫైర్ అలాగా ఆ జ్యోతిని వెలిగిస్తూనే ఉంటాడు మేడం సనపల. అంత కసిగా పట్టుదలగా నియోజకవర్గం అంతటినీ కూడా ఎప్పటికప్పుడు యాక్టివేట్ చేస్తూ, మోటివేట్ చేస్తూ, ఫోన్లు చేస్తూ, ఎవరిని ఎప్పుడు అప్డేట్ చేస్తా ఉంటూ, ఎవరైనా ఎక్కడ వదిలేసినా సరే నాకేమో తెలియజేసి, సార్ ఒకసారి ఫోన్ కొట్టండి సార్, మీరు ఇద్దరిని కలపండి సార్ అని నియోజకవర్గాన్ని ఒక స్ట్రెంథనింగ్ చేయడంలోనేమో దిట్టైనటువంటి సనపల వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అందుకనే అతనిలో ఈ లీడర్షిప్ క్వాలిటీస్ చూసినే మనం బీసీసీఎల్ అధ్యక్షులు, అతను బీసీసీఎల్ అధ్యక్షులు వేసినప్పుడు జిల్లాలోనే తగులయ్యాయి, అతను తెలుసు. సో అది వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.